వరంగల్ భద్రకాళి క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భద్రకాళి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులను అనుగ్రహించింది. చేతిలో రసపాత్రను ధరించి పరమేశ్వరుడికి భిక్ష పెడుతున్న రూపంలో ఉన్న ఆది పరాశక్తిని దర్శించుకుని భక్తులు తరించారు. సకల జీవరాశులకు భోజనం అందించే దేవతగా నిత్యాన్నదానేశ్వరిగా అమ్మవారు పూజలందుకుంది. అమ్మవారిని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయం కిక్కిరిసిపోయింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని శ్రీ మావుళ్ళమ్మ ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు బాలత్రిపుర సుందరిగా భక్తులకు అభయ ప్రదానం చేసింది. ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ అర్చకులు చండీ హోమం నిర్వహించారు. అమ్మవారికి లక్ష కుంకుమార్చన, లలితా సహస్ర పారాయణం, రాజభోగం నివేదనతో పాటు పలు పూజలు చేశారు. బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రంలో శారదీయ నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున అమ్మవారు బ్రహ్మచారిణిగా అనుగ్రహించింది. అమ్మవారి దర్శనానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు.